దీపని సీఈఓ చేసిన తర్వాత దీప ఆ స్థానంలో కూర్చోలేము అని చెప్పి అనేస్తుంది. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏంటి ఇదంతా నాటకమా, నాకు తెలుసు మీరందరూ కూడా కలిసి నాటకాలు ఆడుతున్నారని అని చెప్పి పారిజాతం అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దీప అలాగే కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే నాకు తెలుసమ్మా ఇదంతా నువ్వు నాటకం ఆడుతున్నావని, ఎందుకంటే ఇదంతా దగ్గరుండి ఈ కార్తీకే నడిపిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే పారిజాతం నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నేను నిజం మాట్లాడితే మీకు ఇలానే ఉంటుంది. దీపను కావాలనే సీఈఓ చేశాడు ఆ కార్తీక్ అని చెప్పి పారిజాతం అంటూ ఉంటుంది. ఇప్పుడు దీప స్థానంలో కూర్చోకపోతే కార్తీక్ కూర్చోవడానికి తన ప్లాన్ అని చెప్పి పారిజాతం అంటుంది. దాంతో అక్కడ ఉన్న శివనారాయణ అయితే పారిజాతం నువ్వు నోరు మూస్తావా లేదంటే బయటకు వెళ్ళిపోతావా అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే ఏంటి తాతయ్య గ్రాని అడిగిన దాంట్లో తప్పేముంది, ఇప్పుడు సీఈఓగా కార్తీక్ కాక దీప కాక నేను కాక ఇంక ఈ స్థానంలో ఎవరు కూర్చుంటారు అని చెప్పి అక్కడ ఉన్న జ్యోత్స్న శివనారాయణని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే శివనారాయణ అయితే నువ్వు అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా నా దగ్గర సమాధానం ఉంది అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే పారిజాతం అయితే కొత్త సీఈఓ వస్తాడా ఏంటా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శివనారాయణ అయితే అవును కొత్త సీఈఓ ఈ కంపెనీకి ఈ ఈ దీనికి కొత్త సీఈఓని నేనే ఏర్పాటు చేశాను అని చెప్పి శివనారాయణ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న జ్యోత్స్న పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దీప కార్తీక్ కాకపోతే నన్ను మాత్రం చేర్చరు అనమాట, ఇంకొకళ్ళు ఎవరినో చేర్చుతారు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు.